హలో అండి. ఈ పూజ వచ్చేసరికి మొన్న భీష్మ ఏకాదశి వచ్చింది కదా శనివారం రోజు. అలాగే నేను ఏడు శనివారాల వ్రతం అనేది పూజ చేసుకుంటున్నాను. ఈ శనివారం ఐదవ శనివారము. సో ఐదవ శనివారం పూజ అలానే భీష్మ ఏకాదశి రెండు కలిసి వచ్చినాయి కాబట్టి నేను మంచిగా పూజ చేసుకున్నాను. అందులో ఆ రోజు సెకండ్ సాటర్డే, పిల్లలకి స్కూల్ కూడా లేదు. సో హడావుడి ఏం లేకుండా ప్రశాంతంగా పూజ చేసుకున్నానండి. ఈ ఏడు శనివారాల పూజ కోసం మనకి ముఖ్యంగా ఉడకబెట్టిన శనగలు తాలింపు వేసుకోవాలి. అలాగే బియ్యం పిండితో ప్రమిద తయారు చేసుకోవాలి. ఇవి బియ్యం ముందల రోజు నానబెట్టుకొని తర్వాత రోజు మార్నింగ్ మనం పిండి వేసుకోవాలండి. మిక్సీ జార్లో వేసుకుంటే సరిపోతుంది. అలానే ఆ పిండిలో కొంచెం అరటిపండు, బెల్లం ముక్క, ఆవు పాలు కలుపుకోవాలి. అవి కలిపిన తర్వాత ఇంకా కొంచెం పడతాయి అనుకుంటే ఆవు పాలు పోసుకోవచ్చు. ఒకవేళ ఆవు పాలు లేకపోతే నీళ్ళతో అయినా సరే కలుపుకొని ప్రమిదలాగా తయారు చేసుకోవాలి. పానకం, వడపప్పు, అరటిపళ్ళు ఉండాలి. అలానే కొబ్బరికాయ వచ్చేసరికి ఏ వారంకి ఆ వారమైనా కొట్టుకోవచ్చు. లేదు అనుకుంటే ఏడు వారాలకి కలిపి ఏడవ వారం ఏడు కొబ్బరికాయలు కొడితే సరిపోతుందండి. అలాగే కొంతమంది ఏంటంటే ప్రతి వారం కూడా ఏడు బియ్యం పిండి ప్రమిదలు అనేవి వెలిగిస్తారు. నేనేంటంటే ఒక్కో వారం ఒక్కొక్కటి వెలిగించి ఏడో వారం వచ్చేసరికి ఏడు బియ్య ప్రమిదలు అనేది వెలిగిస్తానన్నమాట. సో అలానే ఇంకా ఆ రోజు ప్రసాదాలు కూడా చేసుకున్నానండి. కొంచెం టైం ఉందిలే అని చెప్పేసి పరమాన్నం చేశాను. అలాగే శనగలు కూడా ఉడకబెట్టాను ఆ రోజు. సో మనం ఏంటంటే హడావుడి లైఫ్ స్టైల్లో మనం ప్రత్యేకంగా ఇవే చేసి పెట్టాలి అని అట్లా ఏమి ఉండదండి. మనసు అనేది ప్రధానం అనమాట. మనకు ప్రశాంతంగా పూజ చేసుకోవాలి అనుకుంటే దీపారాధన చేసుకొని దేవుడి ముందు ఒక ఐదు నిమిషాలు అలాగ కూర్చొని మనకు నచ్చింది ఏదో ఒక స్తోత్రం అనేది చదువుకోవచ్చు. ఒక బెల్లం ముక్క ప్రసాదంగా పెట్టుకోవచ్చు. లేదు ఇంట్లో ఏదైనా ఫ్రూట్స్ ఉన్నా పెట్టవచ్చు, డ్రై ఫ్రూట్స్ ఉన్నా పెట్టవచ్చు. అవి కూడా లేదు అనుకుంటే ఒక పావు కేజీ ఇవి పటిక బెల్లం ఉంటుంది కదా, అది తెచ్చి పొడి చేసుకోండి, అదైనా పెట్టవచ్చు అనమాట. ఇంకా అదైతే దేవుడి మందిరంలోనే పెట్టేసుకుంటే ఒక డబ్బాలో పెట్టేసి ప్రతిరోజు పెట్టుకోవచ్చు అనమాట. సో ఈ ప్రసాదాలు ఇవన్నీ చేయాలని ఏమి ఉండదండి. ఏ ఎప్పుడు దేవుడు నాకు ఇలానే చేయాలి, ఇట్లా ఇన్ని పూజలు చేయాలి, ఇంత అలంకారం చేయాలని కూడా ఎప్పుడు ఉండదు. మనం రోజు ఒకే టైంలో దీపారాధన చేయడం అనేది అలవాటు చేసుకున్నాం అనుకోండి, చాలా పాజిటివ్గా అనిపించిద్ది అనమాట. మీరు తప్పకుండా ఒక ఫార్టీ డేస్ ట్రై చేయండి ఒకే టైంలో. అది మార్నింగ్ సెవెన్ లోపు లేదా సిక్స్ లోపు వెలిగించేలాగా చూసుకోండి. మీకు కుదిరితే ఈవినింగ్ కూడా దీపం అనేది వెలిగించుకోండి. ఫార్టీ డేస్ చేసిన తర్వాత మీరు అబ్జర్వ్ చేసుకోండి, మనకి మనసు ఎంత ప్రశాంతంగా ఉండిద్ది అని చెప్పేసి. చాలా వరకు మన ఆలోచన వినా విధానం అనేది కూడా మారిద్దండి. నేను అబ్జర్వ్ చేసుకుంది ఏంటి అంటే, మనకి కొన్ని కొన్నిసార్లు వచ్చే కోపం అనేది కూడా మనం కంట్రోల్ చేసుకోగలుగుతాం అనమాట.
సో ఇక్కడ ఏంటంటే నేను చెక్క మీద చెక్కపీట మీద ముగ్గు వేయాలి కదా, బియ్యపిండితో వేయాలి. ఆ రోజు బియ్యపిండి లేదండి టైంకి నా దగ్గర, అందుకని నేను పసుపుతో వేశాను. చెప్పాను కదా ప్రత్యేకంగా ఇవే చేయాలి ఇలానే చేయాలని ఏమి ఉండదు. మనకు ఆ టైంకి మన వెసులుబాటుని బట్టి మనం చేసుకోవాలన్నమాట పూజ అనేది. ఈ ఏడు శనివారాల వ్రతం అనేది చేసుకునేటప్పుడు మనకి చాలా పాజిటివ్ చేంజెస్ అనేది వస్తాయి అన్నమాట. సో మనం అనుకున్న పనులే కరెక్ట్గా జరగాలని ఏం లేదు. అలా జరగకపోతే నేను మంచిగా పూజ చేయలేదా, అందుకనే దేవుడు నాకేమి నేను అనుకున్నది జరగనీయకుండా చేశాడా అని ఏమి ఉండదండి. ఆ టైంకి అది జరగకపోతే దేవుడు ఆపింది దానికి ఏదో ఖచ్చితంగా కారణం అనేది ఉండిద్ది. అది ఏంటి అనేది మనకు తర్వాత తెలిసిద్ది. నాకైతే నేను లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలో స్టార్ట్ చేశానండి పూజ అనేది, ఏడు శనివారాల వ్రతం. సో ఫస్ట్ రోజు పూజ చేసినప్పుడు మేము సుప్రభాత సేవకి అప్లై చేసుకున్నాం అనమాట. సో ఆ శనివారం మార్నింగ్ పూజ చేశాను, ఈవినింగ్కి మాకు సుప్రభాత సేవ ఏప్రిల్కి కన్ఫర్మ్ అయినట్టు మెసేజ్ వచ్చింది. మేము ఇంకా ఆ రోజే టికెట్స్ కూడా కన్ఫర్మ్ చేసుకున్నాం గుంటూరు నుంచి తిరుపతి వెళ్ళడానికి ట్రైన్ టికెట్స్. సో ఏమైందంటే అనుకోకుండా మా బ్రదర్ మ్యారేజ్ కూడా అప్పుడే ఫిక్స్ అయిందనమాట. ఏప్రిల్ ఇరవై నాలుగు మా బ్రదర్ది మ్యారేజ్ ఉంది, ఇరవై మూడో తారీఖు మేమేమో తిరుపతి వెళ్ళి రావాలి. సో ఒకేసారి తిరుపతి వెళ్ళి మళ్ళీ నెక్స్ట్ డేనే ఇటు కరీంనగర్ వెళ్ళాలి అంటే అది చాలా కుదరదనమాట. ఇంకోటి ఏంటంటే నాకు అప్పుడు డేట్ వచ్చే టైం కూడా ఇంక ఇది ఈసారి అవ్వదులే సుప్రభాత సేవకు వెళ్ళడం అనేది, దేవుడు కరుణిస్తే మళ్ళీ ఇంకోసారి తప్పకుండా వచ్చింది మనకు అవకాశం అనుకున్నాము. సో కానీ ఏంటంటే వెళ్ళాలి అని మనసులో మంచిగా అనిపించింది అనమాట. ఇంకా డేట్ అనేది నాకు ఒక సెవెన్ డేస్ ముందే వచ్చేసింది. ఇంకా అప్పటికప్పుడు మేము క్యాన్సిల్ చేసుకున్న టికెట్స్ ఇంకా ఎట్లానా అనుకున్నాము. ట్రైన్ టికెట్స్ వరకు క్యాన్సిల్ చేసాము వెళ్ళకూడదు అని చెప్పేసి. కానీ ఇంకా వందే భారత్కి మనం మార్నింగ్ నైన్కి గుంటూరులో స్టార్ట్ అయితే టూ కల్లా తిరుపతి వెళ్ళిపోతామండి. ఆ రోజు నైట్ ట్వెల్వ్కి మనం క్యూ లైన్లోకి వెళ్ళామనుకోండి, మార్నింగ్ ఫోర్కే మనకి సుప్రభాత సేవలో మనం వెళ్ళి పాల్గొనవచ్చు అనమాట. ఫైవ్కి అంతా అయిపోయింది, మనం సిక్స్కి కిందకు వచ్చేసి ట్రైన్ ఎక్కామనుకోండి, సిక్స్కి ట్రైన్ ఉండిద్ది తిరుపతిలో. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ వన్ కల్లా మనం గుంటూరు వచ్చేసేయచ్చు అనమాట. సో అదే రోజు ఈవినింగ్ నేను మళ్ళీ స్టార్ట్ అయిపోయి కరీంనగర్ అటు వెళ్ళిపోయాము. అసలుకి షెడ్యూల్ అనేది మొత్తం కరెక్ట్గా అయిందనమాట. మనకి ఏవో పెద్ద పెద్దవే చేంజెస్ జరగాలని ఏం లేదండి, మనకు నచ్ మన మనసుకి నచ్చినటువంటి చేంజెస్ ఏవైనా అవ్వచ్చు అనమాట. చెప్పాను కదా అసలు వెళ్తాను అని నేను అనుకోని దాన్ని ఆ రోజు వెళ్ళామన్నమాట. దేవుణ్ణి ఆ ముందల ఇయర్ వెళ్ళినప్పుడు చాలా ఫుల్ క్రౌడ్ ఉందండి వీకెండ్లో వెళ్ళేసరికి. సో ఇంక మా పాపని ఎక్కడ తొక్కేస్తారో నెట్టేస్తారో అని చెప్పి నేను అసలుకి దేవుణ్ణి కూడా నిజం చెప్పాలంటే చూడలేదండి. ఆ ఎదురుగా ఎదురుగానే వెళ్ళాను కానీ నేను చూడలేకపోయాను. ఎంత బాధగా అనిపించింది అంటే ఆ రోజు ఒక్క క్షణం మళ్ళీ వెనక్కి వెళ్ళి చూసి వస్తే బాగుండు అనుకున్నాను. కానీ తిరుపతిలో తెలిసిందేగా అసలు మనల్ని ఇంకా ఒకసారి ముందుకు వెళ్ళామంటే ఇంకా వెనక్కి రావడం అనేది జరగదనమాట.
ఇంకా అట్లాంటిది ఈ ఇయరు నేను అప్పుడు అనుకున్నాను, మళ్ళీ వచ్చినప్పుడు అన్నా నీ దర్శనం లభిస్తే బాగుండు అని చెప్పి. ఆరో గడప దాకా తీసుకొని వెళ్ళారండి. అంత దగ్గరగా స్వామివారిని చూస్తాను నా లైఫ్లో అని నేను అనుకోలేదు. ఇంకా చూసి వస్తూ ఉంటే అసలుకి ఎంత కళ్ళలో నీళ్లు తిరిగిపోయాయంటే ఇంక ఏడ్చేసాను కూడా నేను. అంత బాగా దర్శనం జరిగిందనమాట. ఒక్క క్షణం చూసినా చాలా అనుకున్న నాకు ఆ రోజు అప్పటి వరకు తోసుకున్న వాళ్ళంతా ఒక్కసారిగా క్యూ లైన్లోకి వచ్చేసి నా ముందు పాపం ఒక అతనికి కాలు బాగాలేదండి, కొంచెం హ్యాండిక్యాప్డ్ అనమాట. అతను వచ్చాడనమాట. ఇంకా ఆయన్నైతే ఎవరు తొయ్యలేరు కదా లైన్లో నుంచి. ఇంకా ఆయన నిదానంగా నడుస్తున్నాడు, నేను ఆయన వెనకాలే వెళ్ళాను అనమాట. అసలుకి అంతసేపు దర్శనం ఉండిద్ది, నేను అంతసేపు స్వామివారిని దగ్గర నుంచి చూడగలుగుతాను అని కూడా నేను అనుకోలేదు. సో అంత మంచిగా అనిపించిద్ది అనమాట. సో మన లైఫ్లో ఉండే కొన్ని కొన్ని నెగిటివ్ అనేది అది కూడా దేవుడు తీసేస్తాడండి. అది ఖచ్చితంగా మీకు ఈ పూజ అనేది స్టార్ట్ చేస్తే అర్థమవుతుంది. ఇన్ని రకాల ప్రసాదాలు పెట్టాలని ఏం లేదండి, అరటిపళ్ళైనా పెట్టుకొని మీరు పూజ చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి చేయండి.
మీరు కూడా తప్పకుండా ఏడు వారాల పూజ చేసుకోండి.
ఆ శ్రీనివాసుడు ఆశీస్సులు మీకు కూడా అందుతాయి.